హాయ్ అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా ఆషాఢ మాసం శుభాకాంక్షలు. ఈ ఆషాఢ మాసంలో, ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే మెయిన్ ఏంటంటే ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ శూన్యమాసంలో మనకు ఎక్కువగా పండగలు ఉండవు. మనకు శుభకార్యాలు, పండగలు ఈ ఆషాఢ మాసంలో శూన్యంలో చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత ఈ ఆషాఢ మాసంలో ఇంకా 15 డేస్కి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, ప్రతి వారం 15 రోజులకు ఒకసారి పండగలు అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. మెయిన్ పండగ ఏంటంటే తొలి ఏకాదశి వస్తుంది మనకు. మెయిన్ తొలి ఏకాదశి వస్తుంది. ఇంకా తొలి ఏకాదశి పండగ తర్వాత నుంచి 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అన్ని పండగలు స్టార్ట్ అవుతూ ఉంటాయి ఆషాఢం తర్వాత. ఇంకా మెయిన్ ఆషాఢంలో ఏంది చెప్పాలంటే మెయిన్ మనకు ఆఫర్స్. మన ఆడవాళ్ళందరికీ ఆఫర్స్ అంటే ఇష్టం కదా. చాలా ఆఫర్స్ ఉంటాయి. మొబైల్ మీద ఆఫర్స్ ఉంటాయి, ఆఫర్స్ శారీస్ మీద ఆఫర్స్, శారీస్ మీద ఆఫర్స్ అందరికీ తెలుసు కదా. తర్వాత ఏంటంటే మెయిన్ బోనాలు. మనకు బోనాలు ఉంటాయి ఆషాఢంలో. ప్రతి వీక్ గోల్కొండలో బోనాలు, మన హైదరాబాద్లో బోనాలు, అట్లా అన్ని వీక్లో ఒక్కొక్క వీక్లో ఒక్కొక్క బోనాలు ఉంటాయి కదా. ఈ బోనాలు స్పెషల్ ఒకటి ఆషాఢంలో మనం మంచిగా జరుపుకుంటాము. ఈ ఆషాఢం ఇది గోరింటాకుని చూస్తుంటే ఒక పాట గుర్తొస్తుంది నాకు. గోరింటా పూచింది కొమ్మ లేకుండా అనే పాట బాగుంటుంది. చాలా పాత పాట అయినా మనకు ఎన్ని ఏళ్ళ నుంచి పాట అయినా ఈ గోరింటాకు పాటను మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఈ ఆషాఢ మాసంలో మళ్ళీ మళ్ళీ అందరివి కాంటెస్ట్ ఉంటాయి, మెయిన్ కాంటెస్ట్ ఉంటాయి, చాలా కాంటెస్ట్ ఉంటాయి ఆడవాళ్లకు. ఇంకేంటంటే చిన్నపిల్లలకు, మా పిల్లలకైతే చిన్న పిల్లలకు గోరింటాకు చాలా ఇష్టం. పిల్లలకు గోరింటాకు కూడా పెట్టుకుంటాను. ఇంకేంటంటే మెయిన్ ఏంటంటే తర్వాత తొలి ఏకాదశి పండగ తర్వాత అన్ని పండగలు వస్తుంటాయి కదా. బోనాలు పండగలు, మనం ఆడవాళ్ళందరం తయారు కావడం, ఇదంతా చాలా ఈ ఆషాఢంలోనే ఉంటాయి కదా. ఇంకా ఈ ఆషాఢం గురించి చెప్పాలంటే చాలా ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన ఇంకా ఈ ఆషాఢ మాసం గురించి చెప్పాలంటే మనం పుట్టింటికి వెళ్ళడం, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ పుట్టింటికి వెళ్ళడం ఈ ఆషాఢ మాసం ప్రత్యేకత కదా. ఈ పుట్టింటికి వెళ్ళడం ఓన్లీ ఆషాఢ మాసం అని కాదు, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ వీక్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో అత్త వాళ్ళు అమ్మగారు అత్త కలవద్దు అదేదో ఉంది కదా ఆషాఢ మాసం కాకుండా ప్రతి వీక్ ప్రతి నెల ఉంటుంది అని అంటే బాగుంటుంది. చాలా ఆషాఢ మాసంలో శాకాంబరి వ్రతాలు కూడా చేసుకుంటుంటారు. ఇంకా ఈ ఆషాఢ మాసం స్పెషల్గా చెప్పాలంటే మెయిన్ గోరింటాకు మన.
ఇంకా ఈ మెయిన్ ఆషాఢ మాసంలో నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, తొలి ఏకాదశి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ తొలి ఏకాదశికి మళ్ళీ ఈ ఆషాఢ మాసం స్పెషల్ ఏంటంటే, మెయిన్ ఏంటంటే మొదటి 9 డేస్కి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతుంటాయి. ఇంకా ఈ ఆషాఢ మాసం గురించి ఇంకా చెప్పాలంటే మనకు బోనాలలో ఈ ప్రతి వీక్ ఒక్కొక్క దగ్గర బోనాలు జరుపుకోవడం, ఊర్లల్లో బోనాలు జరుపుకోవడం, ఫ్రెండ్స్ అందరూ కలవడం, చుట్టాలందరూ రిలేటివ్స్ అందరూ ఈ బోనాలకు ప్రతి ఒక్కరు కలవడం ఈ ఆషాఢ మాసంలో మనం చెప్పుకోదగ్గ విషయము. ఇలాంటి మంచి మంచి అవకాశాలు మనకు తాంబూలాలు, ప్రోగ్రామ్స్, ఆషాఢ మాసం గిఫ్టులని, ఆషాఢ మాసం ప్రోగ్రామ్స్ అని ఈ ఆషాఢ మాసంలోనే ఎక్కువగా ఉంటాయి మన ప్రోగ్రామ్స్ కూడా. ఈ ఆషాఢ మాసం ఇలాంటి మంచి చక్కటి అవకాశాన్ని ఇట్లా మన గురించి, మన ఆడవాళ్ళ గురించి ఇట్లా స్పెషల్గా ఆషాఢ మాసం ప్రోగ్రాం పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. చాలా అసలు ఇంత మంచి కాంపిటీషను, మంచిగా ఇలా ఒక కాంపిటీషన్ ఉందని కూడా నాకు తెలియదు. ఇట్లా పెట్టినందుకు నాకు చాలా స్పెషల్గా అనిపిస్తుంది. Special thanks, special thanks. ఆషాఢ మాసం స్పెషల్ స్పెషల్ వీడియోస్, స్పెషల్ స్పెషల్ మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎన్నో జరుపుకోవాలి. ఇలాంటి గోరింటాకు కాంపిటీషన్స్, ఇంకా మెహందీ దంచడాలు, అందరినీ పిలిచి పెట్టడాలు మా కాలనీలో కానీ ఫ్రెండ్స్ కానీ ఆషాఢ మాసంలో మెహందీ తీసుకొని దంచి అందరికీ ప్రతి ఒక్కరికి పెడుతుంటాము మేము పిలిచి. అట్లా మా ఇంతకు ముందు పెట్టేవాళ్ళము. ఈ ఇయర్ కొంచెం నేను చేసుకోదలుచుకోలేదు, తర్వాత ఇయర్ నుంచి నేను కంటిన్యూ చేస్తాను. ప్రతి ఆషాఢంలో ఇప్పటివరకు అలానే చేశాము, ప్రతి ఇంట్లోకి వెళ్ళి గోరింటాకు పెట్టుకోవడం అలా అవుతుంది. ఇట్లా ఈ ఆషాఢ మాసంలో ఇంకా చాలా చెప్పుకోదగ్గే చాలా ఉన్నాయి. నా ఇంత టైంని నాకు వచ్చినందుకు thanks అండి. Thank you, thank you. ఆషాఢ మాసం స్పెషల్ వీడియోతో రాధిక. హాయ్ అందరికీ నమస్తే. ఇంత మంచి ఆషాఢ మాసం స్పెషల్ వీడియోస్ కొరకు పెట్టిన వాసవి గారికి, వాసవి నా పేరు.